నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక టాక్సీ డ్రైవర్ యొక్క రహస్య జీవితాన్ని పోలీసులు బయటపెట్టారు. వివరాల్లోకి వెళితే కువైట్లో ఒక టాక్సీ డ్రైవర్ మనం చూసుకుంటే టాక్సీ నడుపుకుంటూనే చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నాడు. కువైట్లో అతడైతే మాదక ద్రవ్యాలను అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని సాల్మియా ప్రాంతంలో పోలీసులు పెట్రోలింగ్ చేస్తూ ఉన్నప్పుడు అలాగే వారికి ఒక ట్యాక్సీ పైన అనుమానం వచ్చింది. డ్రైవర్ను పోలీసులు గమనించినప్పుడు అతడు పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ వెంటనే పోలీసులైతే అతన్ని పట్టుకోవడం జరిగింది. భయభయంగా మరియు గందరగోళంగా కనిపించడంతో అతన్ని ముందు జాగ్రత్తగా పోలీసులు తనిఖీ చేశారు. వాహనం లోపల ఒక బ్యాగులో దాచిన మాదక ద్రవ్యాలు బయటపడ్డాయి. నివాస మరియు వాణిజ్య ప్రాంతాలలో ట్యాక్సీ నడుపుతూ ఉన్నాడని చెప్పేసి, అలాగే ఇక ట్రాఫిక్ ఎక్కువ రద్దీగా ఉన్నప్పుడు అతడు మాదక ద్రవ్యాలు రవాణా చేసేవాడు. ట్యాక్సీ ముసుగుగా ఉపయోగించి డబ్బు కోసం మాదక ద్రవ్యాలు పంపిణీ చేసినట్లు ఆ యొక్క డ్రైవర్ అయితే అంగీకరించడం జరిగింది. స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలు మరియు అరెస్టు చేసిన టాక్సీ డ్రైవర్ని తదుపరి విచారణ కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, కువైట్లో మనం చూసుకుంటే డిసెంబర్ 15వ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి వస్తూ ఉంది. మీరు 10 దినార్లకు, 20 దినార్లకు, 100 దినార్లకు ఆశపడి ఇలా ట్యాక్సీలలో కానీ లేకపోతే మీరు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో పాల్గొంటే ముందైతే జైలు శిక్షలు వేసేవారు అనమాట. మహా అయితే కానీ కువైట్ దేశం నుంచి బహిష్కరించేవారు. కానీ కొత్త చట్టం స్పష్టంగా చెబుతూ ఉందన్నమాట, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు పాల్పడితే జీవిత ఖైదు లేదా మరణశిక్ష విధిస్తామని చెప్పి కువైట్ కొత్త చట్టాలు చెబుతూ ఉన్నాయి. కువైట్ దేశం ఈ యొక్క విషయంలో చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే తమ దేశ ప్రజలు మాదక ద్రవ్యాలకు బానిసలైపోతూ ఉన్నారు. అలాగే యువత తమ యొక్క భవిష్యత్తును నాశనం చేసుకుంటూ ఉంది. కువైట్లో ఉన్న మన భారతీయులు దయచేసి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ కొత్త చట్టం డిసెంబర్ 15 నుంచి అమల్లోకి రానుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.